భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు, Khammam జిల్లా.
వామనాథమాశ్రితం భవాబ్ధిశీతలాహరం వృందవీధివందితం ప్రకంపితం కృతాత్మనా రక్షితుం కటాక్షితः సత్య సాయి పాదుకే శ్రీ సత్య సాయి పాదుకే యువాం భజామి సంతతం. ఆప్రభాతమాని సంతతాత్మనేయమాలయం సాయినం కృపాలయం మనోహరం పరాత్పరం దుర్లభోచనాయ కోటి దర్శనాయ వాంఛతః సత్య సాయి పాదుకే శ్రీ సత్య సాయి పాదుకే యువాం భజామి సంతతం. యామపాదుకాభిషేచనం కృతం ముహుర్ముహుర్భక్తి తత్పరేణ యత్కృతం కృతైను జన్మనా భారతీయ తత్కృతేషు తా కృతా కృతేభ్య మే సత్య సాయి పాదుకే శ్రీ సత్య సాయి పాదుకే యువాం భజామి సంతతం. సర్వసంఖ్య సంభవాండ సంగ్రహం సుదుర్వహం వేళయా భవాన్ ప్రసిద్ధిమాప్తవాన్ మహేశ్వరః సత్వశుద్ధితైర్విభక్తివాన్ నిరంతరం సత్య సాయి పాదుకే శ్రీ సత్య సాయి పాదుకే యువాం భజామి సంతతం. పూజనం యథా ప్రభో ఫలం దదాతి దిగ్గణం పాదయోస్తతే నిబద్ధతైర్గుణైర్యథాత్మతः పాదరక్షణాత్ సమర్థ తద్విచక్షణాక్షమం సత్య సాయి పాదుకే శ్రీ సత్య సాయి పాదుకే యువం భజామి సంతతం. పూజ్యపాదతంత్రణేన పూజతాసి చిన్మయో వాపి చిన్మయో భవేత్ సంహృతాత్మనో మృతః కాంతసంగమాదయోపి కాంతయైవ జాయతే సత్య సాయి పాదుకే శ్రీ సత్య సాయి పాదుకే యువాం భజామి సంతతం. స్థాపయన్ సమున్నతాసనే సుశోభనే తృణే భక్తియుక్తి చేతసా మహక్షతై సుమాదితై మంజులోక్తి రంజితార్థ భావపూత కీర్తనై సత్య సాయి పాదుకే శ్రీ సత్య సాయి పాదుకే యువాం భజామి సంతతం. కామధేనధనహలింతనం బహుత్వసుందరం కామవంచనం పరాత్పరే చ నిత్యరంజనం కామకేశ సత్య దర్శనం న హృది విమర్శనం సత్య సాయి పాదుకే శ్రీ सत्य साई पादुके युवां भजामि सन्ततं। सत्य साई पादुके सत्य साई पादुके युवां भजामि सन्ततम्। पठतां शृण्वतां चेदं भवतात् पादुकाष्टकं महिम्ना साईनाथस्य पुरुषार्थ प्रदायकम्।
ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పాదుకాష్టకము తాత్పర్యము. శ్రీ సత్యసాయి పాదుకలారా, నేను మిమ్మల్ని నిత్యము పూజిస్తున్నాను. నేను అనాథుడను, మిమ్మల్ని ఆశ్రయించుకున్నాను. సంసార సముద్ర తరంగాలు నన్ను అన్ని వైపుల నుంచి దెబ్బతీస్తున్నాయి. అనేక భయాలు చుట్టుముట్టి వణికిస్తున్నాయి. ఆత్మను విడనాడుకోవడం వల్ల మరీ వణికిపోతున్నాను. మీ దయారసం ప్రోక్షించి నా పాపాలను ప్రక్షాళనం చెయ్యండి. మీరే దయదలచి నన్ను రక్షించాలి. ఉదయం నుంచి రాత్రి వరకు ఎల్లప్పుడూ సాయినాథునిలో లీనమయ్యే పర్యంతము ఆయననే స్మరిస్తాను. ఆయన దయకు నిలయం. నా మనస్సును హరించినవాడు ఆయనే. ఆయనే పరాత్పరుడు. అయినా సాక్షాత్తుగా అర్చించుకోవాలన్నా, ఎదురుగా కళ్ళారా దర్శించుకోవాలన్నా ఆయన దుర్లభుడు. అందువల్లనే శ్రీ సత్యసాయి పాదుకలారా, నేను మిమ్మల్ని నిత్యము పూజించుకుంటున్నాను. శ్రీరామ పాదుకా పూజ గురించి చాలా చాలాసార్లు విన్నాను. ఆనాడు త్రేతాయుగంలో భక్తి తత్పరత్వంతో ఆయన తమ్ముడైన భరతుడే ఆ పూజ నిర్వర్తించాడు. భరతుడు చేసిన ఆ పనియందు ఈనాడు నాకు కూడా సాఫల్యం లభించాలని శ్రీ సత్యసాయి పాదుకలారా, నేను మిమ్మల్ని భక్తితో పూజిస్తున్నాను. మోయడానికి వీలు కాని సర్వ బ్రహ్మాండాలను సులభంగా మోసి సర్వశక్తిశాలి అయిన భగవంతుడు మంచి ప్రసిద్ధిని సంపాదించుకున్నాడు. మరి ఆ భగవంతుడు సుస్థిరంగా నిలబడడానికి నిరంతరమైన మీ జంటయే కారణం. శ్రీ సత్యసాయి పాదుకలారా, అధిష్టానానికి అధిష్టానమైన మిమ్మల్ని నేను నిత్యము పూజిస్తున్నాను. ప్రభువును పూజించడం వల్ల చిద్ఘనమైన ఫలం లభిస్తుంది. ఆ ప్రభువు యొక్క పాదాలను పూజించడం వల్ల జ్ఞానమహనీయమైన ఆ ఫలమే లభిస్తుందని పెద్దలు యథార్థం చెబుతున్నారు. పాదములను రక్షించడం వల్లను సక్రమమైన విచక్షణ వల్లను మిమ్మల్ని నేను నిత్యము పూజిస్తున్నాను. శ్రీ సత్యసాయి పాదుకులారా, నా పూజను స్వీకరించండి. పూజనీయములైన పాదములను ఆశ్రయించడం చేత పూజ్యత కలిగితే గర్వం చెందవలసింది కానీ ఆశ్చర్యం పొందవలసింది కానీ ఏమీ లేదు. అందులోనూ ఆత్మ పరిపక్వం చెందిన వారి సంగతి చెప్పనవసరం లేదు. అయస్కాంతం యొక్క సంస్పర్శ చేత ఇనుము అయస్కాంతమే అవుతుంది.
శ్రీ సత్యసాయి పాదుకలారా, స్వామి స్పర్శానుభవంతో అటువంటి ప్రభావం పొందిన మిమ్మల్ని నేను నిత్యము పూజిస్తున్నాను. ఉదయం పూటనే మంగళకరము ఉన్నతము అయిన ఆసనం మీద స్థాపించి భక్తియుక్తమైన మనస్సుతోనూ అక్షతలతోనూ పుష్ప చందనాది సుగంధ ద్రవ్యములతోనూ మృదు పదములు కలిగి రమ్యములైన అర్థములు కలిగి మనోహర భావములు గల కీర్తనలతో మిమ్మల్ని నిత్యము పూజిస్తున్నాను. శ్రీ సత్యసాయి పాదుకలారా, మనస వాచ కర్మణ త్రిశుద్ధిగా పూజించినప్పుడే నాకు నిజమైన తృప్తి. శ్రీ సత్యసాయి పాదుకలారా, నా కోరికను మన్నించండి. ఇతర చింతనల జోలికి పోకుండా నన్ను అరికట్టండి. అనేకత్వమును ఖండించండి. ఏకనిష్టను కలిగించండి. కోరికలనన్నింటినీ తుదముట్టించి పరాత్పరుడైన సాయినాథుని అందే నన్ను రంజిల్లజెయ్యండి. సత్యదర్శనం కలిగించండని, దుర్విమర్శనం కలిగించవద్దని నేను మిమ్మల్నినే కోరుకుంటూ నిత్యము పూజించుకుంటున్నాను. ఫలశ్రుతి. ఈ పాదుకాష్టకం చదివేవారికి, శ్రవణం చేసేవారికి కూడా భగవంతుడైన సాయినాథుని మహిమచేత నాలుగు విధములైన పురుషార్థములను, ముఖ్యముగా పరమ పురుషార్థమైన మోక్షమును ప్రసాదించునుగాక.